Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ పట్టణానికి మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా రొద్దం మండలం ఆర్ కొట్టాల గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మద్దిపాట్ల తిరుపాల్ నాయుడు ఎన్నికైనందున మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం తిరుపాల నాయుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈ చిన్నప్పయ్య, శ్రీనాథ్ చౌదరి, సిద్దన్న, పెట్రోల్ బంక్ కృష్ణప్ప, చెల్లా పెద్ది ఎర్రిస్వామి, పురుషోత్తం నాయుడు, మధుసూదన్ చౌదరి, పి రవికుమార్, ఎం నాగరాజు, చెల్ల తేజ, వాల్మీకి చిరంజీవి, భార్గవ్ నారాయణ స్వామి, నరసింహ, ఉమాశంకర్, రుద్రప్రసాద్, కృష్ణ, దాసరి రామంజీ, హరి, సురేష్, పి కృష్ణప్ప తదితరులు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అల్లుడా పట్టుకో. అన్న చూడండి అట్లా.
ఇంకా ఇంకా పదవులన్నీ బాగా రావాలని అంతా కోరుకోండి.
పోలార్ మేడం
ఏయ్,
అన్న చూడన్నా, అన్న చూడన్నా.
చూడనా
శ్రీకాంత్, శ్రీనాథ్ అట్లా ఇప్పుడు చూడండి అన్న, అన్న పట్టుకోనా అన్నా, చిన్న పైన అన్న పట్టుకోండి.
రాండి అంతా రాండి, అలా రాండి. ఉంది పడినాలే.
లేదు నన్ను చూడండి.
తీసుకో.
అన్న చూడండి, చూడండి అన్న చూడండి కోసం.
నా మన ఆఫీస్లో ఫస్ట్
First programme
first success.
Chandrababu నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం, కవితమ్మ నాయకత్వం.
కవితమ్మ నాయకత్వం, కవితమ్మ నాయకత్వం, కవితమ్మ నాయకత్వం.
జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కట్ చేసి ఇవ్వండి, ప్లేట్లు తెచ్చింది లేదా?
నమస్తేనా?
ఇదిగో అన్న అర్జున సెకండ్ పెడతాను.
నమస్తే నమస్తే. అక్కడ చూస్తాను. నమస్తే.
వెంకటప్పన
ఏమి దీంట్లో ఉంటే
అర్జున.
తీసుకో.
ఉండా ఉండా ఏం చెప్పుండా చెప్పుండా చెప్పుండా.
తీసినా లైట్ వేసినా ఊరికే చెప్పినాను ఆల్రెడీ. చూడ అన్నా రుద్ర రుద్ర
ఎవరు చేతేసుకోవచ్చు వాడేసుకోవచ్చు.
చూడన్నా అటే నేను ఒకసారి చూడు చూడు చూడ.
ఏం కాదు, ఊరికే నిండిపోయింది నోరు నమ్మ.
ఓకే రా బాబాయ్. ఓకే చూడ భార్గవ దా చూడు
బాగున్నాడు నిన్న ఆయనకి గొడుగు ఉంది కదా ఆయన చేతిలో.
ఓకే
ఉండి పక్కరానే
చూడ నాయుడు
అదే చూస్తే అందరూ ఒకటి పెట్టండి.
దగ్గర
అబ్బాయి కొంచెం ఒకే నిమిషం నువ్వు పెట్టాడు
అర్జున్ నాలుగు దగ్గర ఇక్కడ చూడు చూడ ఇక్కడ చూడు.
అవే మార్పిల్లు కాదు, ఏం గేతి కాదు. ఏ కూబా ఇక్కడ చూడే, ఎక్కడ అక్కడ చూస్తావా?